నా పరిచయం ఇరవై ఏళ్ళుగా మీకు తెలుసు. मनसुख जी, मैं कोरोना में मंत्री था, ये सारे लोग ये सारे लोग हैदराबाद ही आते थे। వాళ్ళకి ఒక భరోసా మాత్రం ఉండేది, హైదరాబాద్ పోతే మా బిడ్డడికి ఫోన్ చేస్తే ఎక్కడో ఒక బిడ్డ అయితే ఇప్పిస్తాడని భరోసా ఉండేది. అంతేకాదు, ఇవాళ ఈ ప్రాంత ఈ ప్రాంత వాసులు జీవించేది ఎక్కడన్నా వ్యవసాయం లేకపోతే, ఉపాధి లేకపోతే, ఉపాధి కోసం వచ్చే నగరం హైదరాబాద్ నగరం, హైదరాబాద్ నగరం. అందుకే ఇవాళ మన్సుఖ్ గారు చెప్పినట్టుగా కర్ణాటకలో భాజపా సర్కార్, నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భాజపా సర్కార్. అక్కడ కేసీఆర్ డబ్బును నమ్ముకున్నాడు. దేన్ని నమ్ముకున్నాడు? డబ్బును నమ్ముకున్నాడు, మద్యాన్ని నమ్ముకున్నాడు. తెలంగాణ ప్రజలు దేన్ని నమ్ముకున్నారు? ధర్మాన్ని నమ్ముకున్నారు, ధర్మాన్ని నమ్ముకున్నారు. ఆరు నెలలు ఎలక్షన్లు కొట్లాడిన చిన్న మనిషిని, బక్కపల్చడి బిడ్డను నన్ను బయటికి పంపిస్తే నేనన్నా నీ వీయలే పదవి నాకు మా ప్రజలు ఇచ్చిందని చెప్పి చెప్పిన. ఈ పదవి మీరిచ్చింది కాదు, బీఫామ్ ఇస్తే ఇయ్యొచ్చు కేసీఆర్, కానీ ఓట్లు వేసి గెలిపించింది నా హుజూరాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు అని చెప్పి చెప్పిన. ఇవాళ ఆ హుజూరాబాద్ వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన, వేల కోట్ల రూపాయలు ఇంటింటికి స్కీముల రూపంలో ఇచ్చిన, అక్కడ ఒకటే మాట చెప్పిండ్రు, ధర్మానికే మా ఓటు, ప్రజాస్వామ్యానికే మా ఓటు, ఈటలన్నకే మా ఓటు అని చెప్పించిండ్రు. ఇవాళ ఇక్కడ కూడా మీరు చూస్తున్నా చూస్తలేరు, ఈ మధ్య కాలంలో ఇక్కడి నేత ఇక్కడి నేత మనకు టీవీ ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏమని? బెంగాల్లో మమతా గారితో మాట్లాడుతున్నాం, తెలంగాణలో కేసీఆర్ గారితో మాట్లాడుతున్నాం, మేమందరం ఒకటైతాం, రేపు మళ్ళీ దేశంలో అధికారం వస్తామని చెప్పి కళ్ళు కంటున్నాడు. కాదు కాబోదు, కాదు కాబోదు. అవుతుందా?
ఇవాళ ఎంత బాధ అనిపిస్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీకు చెప్పాలి. పక్కకే కదా మీ దగ్గర. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని కొనుక్కున్నది ఎవరు? కేసీఆర్ కొనుక్కున్నాడు. ఎమ్మెల్సీలను తీసుకుపోయింది ఎవరు? కేసీఆర్ తీసుకుపోయింది. నీ ఎమ్మెల్సీలని నీ ఎమ్మెల్యేని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని కథం పట్టించిన కేసీఆర్తో మళ్ళీ జతకడతా అని చెప్పిండు మీ నాయకుడు, మీ నాయకుడు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నీతి లేదు, జాతి లేదు. కాంగ్రెస్ పార్టీకి అధికారం తప్ప సిద్ధాంతం లేదు, సిద్ధాంతం లేదు. నడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీరు యాభై ఏళ్ళు, డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ దేశాన్ని ఎక్కువ పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా మీరు చెప్పండి. ఇవాళ నిరుద్యోగం, నిరుద్యోగానికి కారణం, పేదరికానికి కారణం, అంత అంతరానికి కారణం ఇవాళ భా భారతీయ జనతా పార్టీ కారణం కాదు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణం. నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు మన్సూర్ భాయ్ చెప్పినట్టుగా ఒక ప్లాట్ఫామ్ మీద, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్మే బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు. ఆకలంటే ఏందో తెలిసిన బిడ్డ, కష్టాలు పడ్డ బిడ్డ కాబట్టి, పేదరికాన్ని అనుభవించిన బిడ్డ కాబట్టి, నా దేశంలో ఉన్న పేద ప్రజానికం కన్నీళ్లు పెట్టద్దు, నా దేశంలో ఉన్న పేద ప్రజానికం ఆకలితో అలమటించద్దని చెప్పి ఆకలికి పరిష్కారం చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అని చెప్పి మనం చేస్తున్నా. ఒకనాడు అమెరికాని అమెరికోడు భిక్ష పెడితే బతికిన దేశం అంటారు, రష్యా వాడు భిక్ష పెడితే బతికిన దేశం అంటారు. ఆనాడు భారతదేశాన్ని పెరుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం, అండర్ డెవలప్ కంట్రీ అని చెప్పి చెప్పేది. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏదో ఒక దేశం సాయం చేస్తే తప్ప బతకని స్థితిలో ఉండే దేశం ఆ దేశ ప్రజల మనం. కానీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అమెరికాకు చేసే అక్కర లేదు, రష్యాకు చేసే అక్కర లేదు. మనమే అందరికీ ఆపదలో ఉన్న వారికి ఆదుకునే శక్తి సంతరించుకున్నది భారతదేశం. ఇవాళ మెడిసిన్ రావాలి అమెరికా నుంచి, మెడిసిన్ రావాలి ఇతర దేశాల నుంచి, కానీ అమెరికాకే ట్యాబ్లెట్లు పంపిన దేశం మన దేశం, గుర్తుపెట్టుకోండి. అమెరికాకే మందు గోల్ని పంపిన దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ దేశాలకి, ప్రపంచ ప్రజానికానికి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ఆ ప్రజల ప్రాణాలు గడిపినటువంటి దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ ఇంత కరోనా కష్టకాలంలో కూడా ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైతున్నప్పటికీ కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థను మాత్రం ఇవాళ చిన్న భిన్నం కాకుండా కాపాడమే కాకుండా పేదలకు కష్టం వచ్చినప్పుడు నేను ఉన్నా అని చెప్పి ఆపదలో ఆదుకున్న బిడ్డ నరేంద్ర మోడీ గారిని మనం చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏమి ఇచ్చిందని చెప్పి అంటారు. నరేంద్ర మోడీ గారు మన బిడ్డ అమెరికాలో ఉన్నా, మన బిడ్డ జర్మనీలో ఉన్నా, మన బిడ్డ సౌదీ అరేబియాలో ఉన్నా నా దేశం భారతదేశం అని చెప్పి గల్లెగరేసి బతికే స్థాయికి తెచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గుర్తుపెట్టుకోండి, నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. మీరు చూసిండ్రు, చైనా ప్రధానమంత్రి గారు వస్తే బాజాప్తా సమానంగా నేను కూడా ఉన్నా అని చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే నేను కూడా నీతో సమానం అని చెప్పిన బిడ్డ ఇలా నరేంద్ర మోడీ గారు. గారు ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా భారతదేశ ఔన్నత్యం, భారతదేశం యొక్క కీర్తి, భారతదేశం యొక్క గొప్పతనం ప్రపంచ చిత్రపటం మీద చాటిన బిడ్డ నరేంద్ర మోడీ అనే విషయం మీరు మర్చిపోకండి. ఇవాళ అంబేద్కర్, నా అంబేద్కర్ ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిండు. అన్నిటికీ మిక్కిలి ఈ దేశంలో పేదరికం ఉండొద్దని చెప్పిన బిడ్డ అంబేద్కర్, అంతరాలు ఉండొద్దని చెప్పిన బిడ్డ Ambedkar, development with equal distribution చెప్పిన బిడ్డ అంబేద్కర్. ఆ అంబేద్కర్ ఆశయాలని మదిలో పెట్టుకొని అమలు చేస్తున్న ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపోకండి. ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పిండ్రు, ఇవాళ మాట మాట్లాడితే దళిత జాతి చెప్తారు. ఏ దళిత జాతి ఇవాళ ఏ షెడ్యూల్డ్ క్యాస్ట్ రాజ్యాంగం చెప్తుంది, వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చెప్తుంది. కానీ కానీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ పదిహేను శాతం మాత్రమే రిజర్వేషన్ ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ మాత్రమే పదిహేడు శాతం జనాభాకు తగ్గట్టుకిచ్చి గౌరవించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ట్రైబల్స్ లో జనాభా పెరుగుతున్నప్పుడు జనాభా పెరుగుదలకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ కూడా పెంచాలని చెప్పి సెవెన్ పర్సెంటేజ్ పెంచుకున్న పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. షెడ్యూల్ క్యాస్ట్ కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్ కావచ్చు, ఇవాళ గౌరవించుకున్న పార్టీ. ఇవాళ ఈ ప్రాంతంలో కోలీ సమాజ్, నాకు తెలిసి గుజరాత్లో కూడా కోలీ సమాజ్ ఉంటుంది. నాకు తెలిసి అక్కడ పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉండొచ్చు. ఇక్కడ కూడా తెలంగాణలో, ఇక్కడ కూడా నాకు తెలిసి కర్ణాటక రాష్ట్రంలో అరవై లక్షల పైచిలకు ఓట్లని చెప్పి ఓట్లుంటాయని చెప్పి నేను విన్నా. ఇంతమంది జాదవ్ గారు చెప్పిండ్రు, ఇక్కడ నన్ను గెలిపించింది నాకు స్వయంగా చెప్పిండ్రు వారు. వారు అన్నారు కదా అంటే, అయ్యా మీ సమాజమే నన్ను ఓడగొట్టిందని చెప్పిండు.
ఇలా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎయిర్పోర్ట్లో కలిసి మీ సమాజమే ఓడగొట్టని చెప్పిండు. ఆ సమాజమే జాదవ్ను గెలిపించింది ఎంపీగా, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఈ పార్లమెంట్ కింద ఈ పార్లమెంట్ కింద ఒక మూడున్నర నాలుగు లక్షల ఓట్లు ఉండొచ్చు. ఆ సమాజం నిండు మనసుతో ఆశీర్వదించింది. ఇవాళ అవినాష్ యాదవ్ ఇవాళ అవినాష్ యాదవ్ కూడా ఇవాళ కోలీ సమాజం ఓటర్లు, కోలీ సమాజం ప్రజలంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాను నేను. ఇవాళ ఇప్పటికే కోలీ సమాజ్ వాళ్ళు మత్స్యకారులుగా ఏ సీజన్లో ఆ సీజన్లో పళ్ళు అమ్ముకునే వాళ్ళుగా, రోడ్ల పంటి మక్క కంకులు అమ్ముకునే వాళ్ళుగా, కూరగాయలు అమ్ముకుని బతికే వాళ్ళుగా కూలీగా మగ్గుతూ ఉన్నారు. ఒకటే రాష్ట్రంలో ఒకటే రాష్ట్రంలో అంత పేదరికంలో ఉన్న వాళ్ళను వేరు వేరుగా ఉంచొద్దని చెప్పి కోరిండు. నాకు తెలిసి ఒక కొంత తెగని వాళ్ళని ఇప్పటికే ఎస్టీలో కలిపిండు. ఇవాళ కోలీ సమాజ్ కోలీ సమాజ్ అనాదిగా ఉన్న డిమాండ్ బీసీ నుంచి ఎస్టీగా మార్చమని చెప్పే డిమాండ్ ఉన్నది. మేము పేదవాళ్ళం, మా పిల్లలకు విద్య అందట్లేదు, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తలేవు, మా పేదరికం పెరుగుతూ ఉందని చెప్పి చెప్తున్నారు. తప్పకుండా ఆ విషయాన్ని కూడా పరిశీలన చేసి పరిష్కరించగలిగే సత్తా, శక్తి భాజపాకు మాత్రమే ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా రేపు మీ అండతో మా దగ్గర కూడా పెద్ద ఎత్తున మీకు తెలుసు, మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్ జిల్లాలో కోలీ సమాజ్ అక్కడ ముద్రాల పేరు పిలుస్తారు. అక్కడ కూడా బీసీడీ నుంచి ఏ కేసి ఇప్పటికి కూడా అమలు చేయట్లే. ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల డిమాండ్ల మీద, ప్రజల కోరికల మీద తీర్చగలిగేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ గారికి మాత్రం ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ మాండవి గారు ఒక మాట చెప్పిండ్రు, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఐదు లక్షల రూపాయలు మాత్రమే కాదు ఆయుష్మాన్ భారత్లో ఈ రాష్ట్రం బెంగళూరు బెంగళూరు మన గుండెకాయ, అక్కడ IT రంగం గొప్పగా అభివృద్ధి చెందే నగరం. ఇలా ఈ రాష్ట్రంలో గొప్ప సంపద సృష్టిస్తున్న నగరం బెంగళూరు కాబట్టి ఇక్కడ ఐదు లక్షల రూపాయలు కాదు, పేదవాళ్లకు ఆరోగ్యానికి పది లక్షల రూపాయల వరకు ఇవాళ ఆయుష్మాన్ భారత్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని, ప్రజాక్షేత్రంలో చెప్పని అంశాలని అనేక విషయాలను అమలు చేసి చూపిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవాళ కూడా Ayushman Bharat five lakhs rupees కాదు, పది లక్షల వరకు కూడా ఇక్కడ అమలు చేస్తా అని చెప్పిండు. ఆయుష్మాన్ భారత్ కి కర్ణాటక సర్కార్ ఇవాళ తోడై పది లక్షల రూపాయల వరకు పేదవాడికి ఒక రూపాయి కూడా జేబు నుంచి ఖర్చు కాకుండా ఆరోగ్యాన్ని అందించే జిమ్మదార్ భారతీయ జనతా పార్టీ ఇవాళ కర్ణాటకలో మీ ఆశీర్వాదంతో అధికారంకి వచ్చిన తర్వాత చేస్తా అని చెప్పి మనం చేస్తాం. అంతేకాదు, పేదవాళ్ళకి పేదవాళ్ళకి గణేష్ ఉత్సవాల సందర్భంలో కావచ్చు, ఉగాది పండుగ సందర్భం కావచ్చు, ఇంకా సంక్రాంతి పండుగ సందర్భం కావచ్చు, ఈ పండుగ సందర్భంలో మూడు సిలిండర్లు పేదవాళ్లకు ఉచితంగా ఇస్తా అని చెప్పి ప్రామిస్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారు ఫైవ్ కిలో చావలు ఇస్తున్నా చెప్పిండ్రు. ఐదు కిలోల చావలతో పాటుగా ఐదు కిలోలు సజ్జలు కావచ్చు, రాగులు కావచ్చు, ఇవాళ తృణధాన్యాలను కూడా ఇచ్చి పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలనే సంకల్పం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఉద్యోగ కల్పనలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు తెలిసి ఇవాళ ఒకనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు స్కాములు తప్ప, ఇంతకుముందు మా జాదవ్ గారు చెప్పిండ్రు, అభివృద్ధి అంటే వ్యక్తుల అభివృద్ధి, నాయకుల అభివృద్ధి తప్ప ప్రజల అభివృద్ధి లేదు. నేను అడుగుతా ఉన్నాయి కదా, తొమ్మిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి సర్కార్ ఈ దేశంలో ఒక్క స్కామ్ కూడా లేకుండా, ఒక్క స్కామ్ కూడా లేకుండా పరిపాలిస్తున్న పార్టీ. ఇవాళ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఒకటే అంటాడు, ఈ దేశ జనాభా అరవై శాతం డెబ్బై శాతం భూమిని నమ్ముకొని బతికే వాళ్ళు. ఈ దేశంలో రైతాంగం రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ ప్రజలకు బుక్కడి బువ్వ పెట్టే వాళ్ళు రైతులని చెప్పి గుర్తించిండు. అలాంటి పేద రైతులకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి. ఇవాళ యూరియా బస్తాల ధరలు పెరిగినా, కోరమండల బస్తాల ధరలు పెరిగినా రైతుల మీద భారం పడకూడదని చెప్పి ఇవాళ సబ్సిడీ ధరలు అందించి ఎన్నడూ కూడా నేను ఇస్తున్నాను మాత్రం చెప్పుకోవట్లేదు. మీకు ఒక్క మాట గుర్తు చేసిపోతున్నా, మా దగ్గర కేసీఆర్ గారు ఉంటాడు, నేను ఇస్తున్నా రెండు వేల రూపాయలు అంటాడు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో గెలిచిన తర్వాత ఇక్కడ కూడా రెండు వేల రూపాయల పెన్షన్ మంత్రి మంత్రి ఇవ్వబోతున్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కానీ భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా నేను ఇస్తున్నా అని చెప్పన్నది. భారతీయ జనతా పార్టీ నేను ఇస్తాను, మీ డబ్బుకు మీ డబ్బుకు మీరు కట్టిన పన్నుల పైసలకు కాపలదారు మాత్రమే మోడీ గారు తప్ప ఓనర్ మాత్రం ఇప్పుడు కాదని చెప్ చెప్పిండు. కానీ పక్కకే ఉన్న రాష్ట్రంలో మాత్రం నేనిస్తున్నా నేనిస్తున్నా అంటాడు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నేనిస్తున్నా లేదు, నేను మీ సేవకుణ్ణి అంటాడు. గుర్తుపెట్టుకోండి. ఏ ప్రధానమంత్రి గారైనా కరోనా సందర్భంలో ఎవరి కాళ్ళు కడిగిండు? మున్సిపల్ కార్మికుల కాళ్ళు కడిగి, గ్రామ పంచాయతీ సిబ్బంది కాళ్ళు కడిగి, మీ త్యాగంతో మేము ఆరోగ్యం ఉంటున్నామని చెప్పి కాళ్ళు కడిగిన గౌరవించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది, హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ఆనాడు కరోనా వచ్చినప్పుడు తండ్రి చచ్చిపోతే కొడుకు రాలే, భార్య చచ్చిపోతే భర్త రాలే, మీరు చూసిండ్రు. అలాంటి కరోనా సందర్భంలో ప్రాణాలను పక్కకు పెట్టి నీకు సూదులు ఇచ్చిన వాళ్ళు, ప్రాణాలను పక్కకు పెట్టి నీ టాయిలెట్ కడిగిన వాళ్ళు, ప్రాణాలకు పక్కకు పెట్టి దవాఖానాలలో మీకు సేవ చేసిన వాళ్ళు గొప్ప దేవుళ్ళు అని చెప్పి భావించి ఆ సిబ్బందికి కాళ్ళు కడిగిన వ్యక్తి నరేంద్ర మోడీ గారిని చెప్పి మనం చేస్తున్నాం. శ్రమను గౌరవించిన వాడు, శ్రమను గౌరవించిన వాడు, శ్రమ మీదనే ఇవాళ మనం బతుకుతున్నామని చెప్పి భావించిన వాడు నరేంద్ర మోడీ గారు. నేను ఒకటే, ఇంకా ఎక్కువ చెప్పేది లేదు, కానీ రెండు మాటలు మాత్రం చెప్పిపోతున్నా. ఇవాళ రాబోయే కాలంలో మనకు మళ్ళీ దేశ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ గెలిచే నాయకుడు నరేంద్ర మోడీ గారు, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇగో ఇప్పుడు మన్సుఖ్ గారు ఒక మాట చెప్పిండు, మెడికల్ కాలేజీలోకి రావాలంటే అక్కడ భారతీయ జనతా పార్టీ సర్కారు ఉంది కాబట్టి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వీళ్ళకు వచ్చేది లేదు, వీళ్ళు చెప్తే అది అమలయ్యేది లేదు. నేషనల్ హైవేస్ రావాలన్నా, పేదవాడికి ఇల్లు రావాలన్నా, మెడికల్ కాలేజ్ రావాలన్నా పదిహేను లక్షల రూపాయలు ఇవాళ మనం ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ రావాలన్నా, ఇవాళ నిరుద్యోగ బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనం ప్రపంచ చిత్రపటం మీద తలెత్తుకొని బతకాలన్నా రేపు గెలవాల్సిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి కులాలు లేకుండా, మతాలు లేకుండా అన్ని వర్గాల ప్రజానికానికి కడుపులో పెట్టుకొని ముందుకు తీసుకుపోతున్న మహనీయుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి వేసినట్టుంటది కాబట్టి, ధర్మానికి వేసినట్టుంటది కాబట్టి చించోలిలో కూడా చించోలి ప్రజానికం మీ బిడ్డ మీ బిడ్డ అవినాష్ జాదవ్ యంగ్ పిల్లగాడట, ముప్పై ఒక్క సంవత్సరాల పిల్లగాడట, ఇంకా మస్తు సేవ చేసేటువంటి సత్తా ఉన్న పిల్లగాడు. కాబట్టి ఆ అవినాష్ జాదవ్ మొట్టమొదలే ఉంటుంది పువ్వు గుర్తు, ఒకటో నంబర్ మీద ఉంటుంది పువ్వు గుర్తు, వెతుక్కునే అక్కర లేదు పువ్వు గుర్తు. కాబట్టి మీరు ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గొప్ప మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, మేము కూడా మీరందరూ హైదరాబాద్లో ఉండేవాళ్ళు కాబట్టి రేపు మా ప్రజల ఆశీర్వాదంతో మేము కూడా గెలిచిన తర్వాత అన్ని విధాలా తోడుగా ఉంటాం, అండగా ఉంటామని చెప్పి భరోసా ఇస్తూ సెలవు తీసుకున్నా.
జై భారత్ మాత, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తు.
ముగించడానికి
అన్న సైడ్
గిరిరాజ్ నాటి గారు ఓటు ఆఫ్ చెప్పాలని కోరుకుంటున్నాను.
సైడ్ అన్న సైడ్ సైడ్.
ವಿಧಾನಸಭೆ ಚುನಾವಣಾ ನಿಮಿತ್ತ ಇಂದು ಚಿಂಚೋಳಿ ತಾಲೂಕಿನ ಕೊಂಚಾರಂ ಗ್ರಾಮದಲ್ಲಿ ನಡೆದಂತ ಒಂದು ಪ್ರಚಾರ ಸಭೆಗೆ ಆಗಮಿಸಿದಂತ ಕೇಂದ್ರೀಯ ಮಂತ್ರಿಗಳಾದಂತ ಸನ್ಮಾನ್ಯ ಶ್ರೀ ಮನ್ಸುಖ್ ಮಾಂಡವೀಯಜಿ ಅವರಿಗೆ ಸಮಸ್ತ ಚಿಂಚೋಳಿಯ ಜನತೆ.